హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా తన పుట్టింట్లో వాళ్ళ నాన్నగారి సంవత్సరికం పూర్తి చేసి భోజనం చేసి ఇంటికి తిరిగి వస్తుంది. సత్యం, ప్రభావతి, రోహిణి హాల్లో ఉంటారు. అమ్మ మీనా, బాలు మీ ఇంటికి రాలేదా అని అడుగుతారు సత్యం. వచ్చారు మామయ్య గారు. ఎందుకు వచ్చారా అని ఆయన ప్రవర్తన చూస్తే అర్థమైంది అని చెప్పి ఇక తన పుట్టింట్లో జరిగిన గొడవ మొత్తం చెప్తుంది మీనా. ఇక రోహిణి అలాగే ప్రభావతి, సత్యం ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంతలో బాలు వస్తారు. అక్కడ జరిగిందంతా ఇక్కడ చెప్పేశావా అని అంటారు మీనాతో. చెప్పక ఏం చెయ్యాలి, మీరేం చేస్తున్నారు అన్నది మీకైనా అర్థమైందా అని అంటుంది మీనా. ఏరా బాలు, నీకేమైంది అని అంటారు సత్యం. నాన్న ఏమైంది అంటావేంటి, నాకు కోపం వస్తే నేను ఎలా ఉంటానో నాకు తెలీదు, కానీ ఆ కోపం ఊరికినే రాదని మీకు తెలుసు కదా. అసలు నేనెందుకు వాడి మీద అంత కోపంగా ఉన్నానంటే అని చెప్పి అంటూ ఉండగానే ప్రభావతి అంటుంది, ఎందుకున్నావో చెప్పు, మాకు అర్థమవుతుంది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు ప్రభావతి అడుగుతూ ఉంటే ఏమీ చెప్పకుండా పైకి వెళ్ళిపోతారు. ఇక మీనా వంటగదిలోకి వెళ్ళి, మామయ్య మీకు కాఫీ ఇస్తాను అని చెప్పి కాఫీ ఇచ్చేలోపు బాలు కిందికి వస్తారు. అసలు ఏమనుకుంటున్నావు మీనా, నేను ఎప్పుడూ తప్పు చేసేవాళ్ల తాగుబోతోళ్లాగే కనిపిస్తానా మీ ఇంట్లో అనగానే, మీరు చేసింది ఏమైనా బాగుందా? వాణ్ణి మొన్న కొట్టి చెయ్యి విరగ్గొట్టారు, ఇప్పుడు సంవత్సరికం రోజు వాణ్ణి మరోసారి కొట్టారు, అసలు మీకు మీరేమనుకుంటున్నారు అని అంటుంది. ఏమనుకోవటం లేదు, ఎప్పటికీ మీరు మారని అర్థమైపోయింది అనగానే మీనాకి కోపం వచ్చి అక్కడున్న గిన్నెలన్నీ పడేస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి, సత్యం అలాగే ప్రభావతి వంటగది వైపు వస్తారు. నీకు కావాల్సింది ఇదే కదా, జరిగింది కదా, ఇదిగో ఇక్కడున్న వాళ్ళందరూ నన్ను తిట్టాలి, నీ పుట్టింట్లో తిడుతున్నారు, ఇక్కడ తిడతారు, చెయ్యని తప్పుకి తిట్టించుకోవడం ఇదే మొదటిసారి అని చెప్పి వెళ్ళిపోతారు బాలు. ఇక సత్యం, అమ్మ మీనా, ఇకపై వాడికి నేను బుద్ధి చెప్తాను, ఎందుకంటే వాడు మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు అన్నది కూడా వాడికి అర్థం కావటం లేదు, వాడి కోపం మీ మీద తీర్చుకుంటున్నాడు అనగానే, మావయ్య నాకు అర్థం కావటం లేదు, ఆయన ఎందుకు ఇంత సడన్గా మారిపోయాడో అస్సలు అర్థం కావటం లేదు అని అంటుంది మీనా. ఇక బాలు దగ్గరికి వెళ్తారు సత్యం. ఎక్కడ ఆటో పెట్టారా అక్కడికి. ఇక షెడ్ దగ్గరికి రాగానే ఇక బాలు కారు గురించి చూస్తూ ఉంటారు. వీడిక్కడే కదా ఉంటాడు, అసలు ఏం జరిగింది అని చెప్పి సత్యం ఇటు అటు చూస్తూ ఉంటారు. ఇక షెడ్ దగ్గరికి వచ్చి, ఇక్కడ మా అబ్బాయి కారు పెట్టాలి కదా, ఏడి వారికి కిరాకీ వచ్చిందా అనగానే, మాకు తెలియదు సార్, కానీ ఇక్కడికి బాలు ఒక 3 రోజుల క్రితం వచ్చాడు, కారు కూడా పెట్టడం లేదు అనేసరికి సత్యం ఒక్కసారిగా ఉలిక్కి పడతారు.
అసలేమైంది, ఈ మధ్య ఎందుకు ఇంత తేడాగా ఉన్నాడు అని చెప్పి రాజేష్ దగ్గరికి వెళ్తారు. అంకుల్ మీరా, రండి రండి అనగానే, రాజేష్ నిజం చెప్పు, బాలు ఇక్కడ ఉన్నాడా, వాడు ఎక్కడైనా కూర్చుని తాగుతున్నాడా అనగానే, అలా అంటారేంటి అంకుల్, బాలు తాగుతున్నా వాడు చేయవలసిన పనులు మంచిగా చేస్తాడు అనగానే, సరే వాడు ఈ మధ్య ఎందుకింత తేడాగా ఉన్నాడు, కారు షెడ్లో పెట్టాను అన్నాడు, కానీ వాడు మాత్రం షెడ్డుకే రాలేదని చెప్తున్నారు అనగానే, అది కాదంకుల్, నేను ఒకటి చెప్పనా, మీరు నిజంగా ఈ విషయంలో బాలుని మెచ్చుకుంటారు, మా వల్ల బాలు అని చెప్పి అంటూ ఉండగానే, అంటే వాడి గురించి మంచి చెప్పాలని అనుకుంటున్నావా, ఒక్కసారి వాడు చేసిన పన్ని నువ్వేనా ఆలోచించు రాజేష్, వాడి బామ్మర్ది చెయ్యి విరగ్గొట్టాడు, ఇప్పుడేమో మీనాని నానా మాటలు అంటున్నాడు, తన పుట్టింటి వాళ్ళని కూడా ఏదో ఒకటి అంటున్నాడు, అసలు ఏంటి వాడు ఎంతగా మారిపోయాడు అనగానే, అంకుల్ మీరు ఎవరికీ చెప్పను అంటే నేను ఒక విషయం చెప్తాను, ఎందుకంటే బాలుని అందరూ తాగుబోతూ అలాగే అందరూ అసహించుకుంటారు, కానీ బాలు మంచితనాన్ని తండ్రిగా మీకు చెప్పడం నా బాధ్యత అని చెప్పి ఇక ప్రభావతి దగ్గర దొంగతనం చేసిన కేసులో ఇక శివ గురించి తెలుసుకొని అందుకే కోపం వచ్చి శివ చెయ్యి విరగ్గొట్టినట్టు, ఇటువైపు కారు విషయంలో కూడా వాళ్ళ అప్పులన్నీ కారు అమ్మేసి తీర్చి తన ఆటో నడుపుతున్నట్టు రాజేష్ మొత్తం ఇక సత్యానికి చెప్పేస్తారు. ఒక్కసారిగా సత్యం షాక్ అవుతారు. అంటే నా కొడుకు బాలు మీ అందరి కోసం తన కార్ని అమ్మేశాడా అనగానే, అవునంకుల్ నిజమే, బాలు లాంటి ఫ్రెండ్ ఒక్కడున్నా ఆ ఫ్రెండ్స్ సర్కిల్కి చాలా అండగా ఉంటుంది. మీ ఇంట్లో అందరూ తన్ని తిట్టుకున్నా మాకు దేవుడే అయ్యాడు. మా అందరం ఎప్పుడెప్పుడు వాడి అప్పు తీర్చి వాడు మళ్ళీ కారు వచ్చేటట్టు చేయాలని నిర్ణయించుకున్నాం. కానీ ఇదంతా మీనా చెల్లికి తెలీదు, అందుకే అపార్థం చేసుకుంటుంది అనగానే సత్యం చాలా సంతోషపడతారు. నా కొడుకు ఎప్పుడు తప్పు చేయడని నేనెప్పుడూ గట్టిగా నమ్ముతాను, కానీ ఇప్పుడు కూడా అదే నిజమైంది. అర్జెంటుగా నా కోడలికి చెప్తాను అనగానే, అయ్యో అంకుల్ చెప్పాలి అంటే బాలునే చెప్పేవారు, కానీ ఇది ఆంటీ ప్రభావతి ఆంటీకి తెలిస్తే ఖచ్చితంగా మీనాని బాలుని ఇంటి నుండి గెంటేస్తుంది, వాళ్ళది దొంగ కుటుంబం అని తను అనరాని మాటలంటుంది, మీనా బాధపడ్డం తనకిష్టం లేదు అని అంటారు రాజేష్. నిజమే, ప్రభాకి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా మీనా బాలు ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తారా అని ఎదురుచూస్తున్న తనకి ఒక అవకాశం దొరుకుతుంది. నేనే నెమ్మదిగా నా కోడలు మీనాకి చెప్తాను, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక సత్యం ఇంటికి వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. ఇక శృతి చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది. ఇటువైపు మీనా, వంటగదిలో పనిచేస్తూ ఉండగానే ప్రభావతి వచ్చి, ఇదిగో శృతి, రవి, అలాగే మనోజ్, రోహిణి, అలాగే మీ మామయ్య అందరూ వచ్చే టైం అయింది. అందరికీ కాఫీ చేసి మంచి వేడివేడి పకోడీలు చెయ్యి. చాలా రోజులవుతుంది ఇంట్లో హ్యాపీగా అందరూ కూర్చొని తినడం. ఇక నీ గోల వాడి గోల ఈ మధ్య ఎక్కువైపోయింది. మీ ఇద్దరు తన్నుకోవాల్సి వస్తే బయటికి వెళ్ళి తన్నుకోండి, ఇంట్లో మనశ్శాంతి లేకుండా అని అంటుంది. అత్తయ్య, ఎందుకలా ప్రతి దానికి నాపై అదో రకంగా మాట్లాడుతున్నారు? మీరు ప్రతిసారి గొడవ పట్టం లేదా మా ఆయనతో? అప్పుడు నేను అలాగే అన్నానా అని అంటుంది. ఏమో అదంతా నాకు తెలీదు, నీ తమ్ముడు గోలేమో గాని ఈ ఇంట్లో ప్రశాంతత లేదు. నేను చెప్పింది త్వరగా చేయి, ఇంకా సేపట్లో అందరూ కష్టపడి ఉద్యోగాలు చేస్తూ ఇంటికి వస్తారు అని అంటుంది ప్రభావతి. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. మనోజును చూసి రోహిణి, పని లేకపోయినా ఈసారి పార్కు కాకుండా ఎక్కడ కూర్చున్నారు అని అంటుంది. రోహిణి, అలా మాట్లాడద్దు, నీకు నేను ప్రామిస్ చేస్తున్నాను, 2 డేస్లో కల్లా మంచి ఉద్యోగం సంపాదిస్తాను, నువ్వు ఇలా మాట్లాడకు అని చెప్పి సైగ చేస్తూ ఉంటారు. ఇంతలో శృతి రవి ఇంటికి రాగానే అందరినీ చూసి, అబ్బా అందరూ వచ్చేశారు కదా, ఒసే మీనా పకోడీలు ఎంతవరకు వచ్చాయి అనగానే, మీనా పకోడీలు చేసిందా, అబ్బా మీనా పకోడీలు చాలా రుచిగా ఉంటాయి, మీనా ఇంకొంచెం ఎక్కువ చెయ్యి అని అంటుంది. సరే శృతి అని అంటుంది మీనా. ఆంటీ, రవి, అలాగే అంకుల్, మీకు ఒక విషయం చెప్పాలి, మా అమ్మ నా డబ్బింగ్ స్టూడియోకి వచ్చింది అనగానే, అవునా, మీ అమ్మ వదిన గారు డబ్బింగ్ స్టూడియోకి వచ్చారా, ఎంత అదృష్టం, ఏమ్మా శృతి ఇంటికి రమ్మని చెప్పలేపోయావా అని అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి మీనా ప్రభావతి మాటల్ని వింటూ ఉంటుంది. అంటే అమ్మ వాళ్ళకి చాలా బిజినెస్ ఉంది కదా, అది చూసుకోవాలని. రవి, నీకొక విషయం తెలుసా, డాడీకి ఎవరో వేరే హనీమూన్కి వెళ్ళే ట్రిప్స్ కూపన్స్ ఇచ్చారంట, అవి మమ్మీ నాకు ఇచ్చింది, ఇదిగో చూడు అనగానే, శృతి ఎందుకు తీసుకున్నావు అనగానే, ఒరే రవి ఏమైందిరా నీకు, వాళ్ళమ్మ ప్రేమతో హనీమూన్ వెళ్ళడానికి ఎంత పెద్ద కూపన్స్ ఇస్తే ఎగురు గెంతెయ్యాలి, ఎప్పుడురా జీవితం గురించి తెలుసుకుంటావు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఏమండి చూసారా, శృతి వాళ్ళమ్మ వీళ్ళకి హనీమూన్కి వెళ్ళడానికి టిక్కెట్లే తీసుకొచ్చిచ్చింది, అబ్బా నాకెంత హ్యాపీగా ఉంటుందో ఇలాంటి మాటలు వింటూ ఉంటే. అమ్మ రోహిణి, మీకు కూడా ఈ మధ్య పెళ్ళయింది, మీరు కూడా హనీమూన్కి వెళ్ళాలని ఉంటుంది కదా, మీ నాన్నతోనో మీ మామయ్యతోనో టికెట్లు బుక్ చేసుకోండి, ఎలాగూ పెళ్ళిళ్ళు కూడా తగ్గిపోయాయి, బ్యూటీ పార్లర్లో కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఒకవేళ ఎవరినైనా ఒక 10 రోజులకి పెట్టించి నువ్వు మనోజ్ ఇద్దరు హనీమూన్కి వెళ్ళండి అని అంటుంది. అమ్మో ఈవిడ గారు ఈ శృతి వల్ల నాకు నాకు గుదిబండి అయిపోతున్నారు, ప్రతిసారి తన కొడుకుని వెనకేసుకుని వచ్చి నాకేదో చేసేటట్టు. అంటే ఆంటీ నిజం చెప్పాలంటే మీ అబ్బాయినే అవన్నీ చేయమనండి, ఇప్పుడు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు కదా అని అంటుంది రోహిణి. అమ్మో రోహిణి నాతో ఆడుకుంటుంది. ఇంతకు ముందు రోహిణి నా వైపు మాట్లాడేది, ఇప్పుడు ఉద్యోగాలు పోవడంతో ఇక నా మీద నమ్మకం పోయింది, అమ్మ దగ్గర నాకు ఇరికించేసేటట్టుంది అనగానే, ఒరే మనోజ్ నిజమే, నువ్వు ఈ మధ్య మంచి ఉద్యోగంకు చేరావు కదా, అలా రోహిణిని తీసుకువెళ్ళు, అప్పుడే రోహిణికి వాళ్ళ నాన్న ప్రేమగా నీకు రోహిణికి ఏదైనా చేస్తాడు. ఇప్పుడు ఈ హనీమూన్ కూడా నువ్వే ఏర్పాటు చేయి, ఈ నెల డబ్బులు దానికి ఉపయోగించు అనగానే బాగుంది సంబరం, మింగ మెతుకులేదు కానీ మీసాలకి సంపెంగ నూనె అంటారంట. ఇప్పుడు వీళ్ళందరూ హనీమూన్కి వెళ్తారన్నమాట. సరే వెళ్ళండి, వేడివేడి పకోడీలు మా మీనానే చేసుంటుంది, మీనానే ఇలాంటి పనులు చేస్తుంది. ఇలా మాటలు చెప్పి కోతలు కోసే అలవాటు మీనాకి లేదు అనగానే చాలు, నన్ను మెచ్చుకుంటారు, తరువాత నన్ను దూరంగా తిడతారు, ఇదే మీ నైజం, తినండి తినేసి వెళ్ళండి అనగానే ఇక సత్యం బాలు వైపు చూస్తారు. మీనా పకోడీలు బాగున్నాయి, కానీ ఒకటి మాత్రం నిజం, మా మమ్మీ మన ముగ్గురికి కలిపి హనీమూన్ టికెట్లు బుక్ చేస్తే బాగుండనిపిస్తుంది. పాపం ఎప్పుడు మీనా వంటగదిలో వంట చేస్తుంది, లేకపోతే పూలమ్ముతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. శృతి, మీ అమ్మ నాకు ఊరికినే ఏది ఇచ్చినా నేను తీసుకోను, నేను కష్టపడితేనే నాకు తృప్తి అనగానే నాకు తెలుసు మీనా నీ గురించి అని అంటూ ఉంటుంది శృతి. అమ్మో నేను పొగిడితే ఈ శృతి నన్ను పొగడకుండా మీనాని హనీమూన్కి తీసుకువెళ్తుందా, అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు అని అనుకుంటుంది ప్రభావతి. ఇక నైట్ అవుతుంది. ప్రభావతి అలాగే సత్యం హాల్లో కూర్చుని ఉంటారు. ఇంతలో బాలు వస్తారు. ఏరా హాల్లో పడుకోవాలి కదా, మేము వెళ్ళిపోతాంలే అని అంటారు. లేదు నాన్న, నాకు కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది, మిద్దె మీదకి వెళ్తాను అనగానే, సరే గాని నువ్వు కారు షెడ్లో పెట్టానన్నావు కదా, అక్కడ లేదని వాళ్ళు చెప్పారు, కారు ఎవరికిచ్చావు అని అంటారు సత్యం కావాలనే. ఇక నిజం దాచి, అయ్యో నాన్న నేను కార్ని కిరాయికి తోలుతున్నానా, కొంచెం సమయం అప్పుడు పాపం నా ఫ్రెండు కార్ని వాడుకుంటున్నాడు, అలా షెడ్లో ఉన్న కార్ని వాడు కూడా వాడుతున్నాడు అంతే అనగానే, ఇదేంటి వీడు నిజం చెప్పాడని అనుకుంటున్నారా అని అంటుంది ప్రభావతి. ఏమో నిజం చెప్పాడో అబద్ధం చెప్పాడో తెలీదు, కానీ వాడు నా కొడుకు అని అంటారు సత్యం. సర్లేండి, వాడి మీద మీకు అంత ప్రేమ ఉంది, కానీ వాడు చేసిన పనులే అస్సలు నచ్చటం లేదు అని అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఇక బాలు తన సెల్ ఫోన్ని చూస్తూ, మా నాన్నకి నా మీద డౌట్ వచ్చిందా, కారుని అమ్మేసి ఆటో వేసుకుంటున్నానని నాన్నకి తెలిసిపోయిందా, అందుకే అలా అడిగారా, నిజం నాన్నకైనా చెప్పాల్సింది, కానీ మీనా ఈ విషయం తెలిస్తే బాధపడుతుంది. ఈ మధ్య మీనాకి నేను దూరంగా ఉంటున్నాను, నా వల్ల తను ఏడుస్తుంది, దానికి కారణం చెప్పి నాకు దగ్గరగా రావాలని అనిపిస్తుంది, కానీ ఏం చేయను, వాడి గురించి తెలిస్తే మీనా గుండె పగిలిపోతుంది.
అసలే నన్ను ఒక్క మాట అన్నందుకే వాడి చెంప పగలగొడతాననింది. ఇప్పుడు ఇలాంటి నిజం తెలుసుకుంటే వాణ్ణి చంపేస్తుంది, నీ వల్ల నీ కుటుంబం మొత్తం బాధపడుతుంది అని చెప్పి ఫోన్లో వీడియోని చూసి ఇక బాలు పళ్ళు కొరుకుతూ ఉంటారు. మీనా అదంతా గమనిస్తుంది. ఇదేంటి సెల్ ఫోన్లో వీడియో చూసి ఇంతగా టెన్షన్ పడుతున్నారు, అలాగే కోప్పడుతున్నారు అని అనుకుంటుంది. ఇక బాలు సెల్ ఫోన్ని బెడ్పై పెట్టి మిద్దెపైకి వెళ్తారు. ఇక మీనా ఆ సెల్ ఫోన్ తీసుకొని చూడబోతూ ఉంటే ఒక్కసారిగా బాలు వచ్చి సెల్ ఫోన్ని లాక్కుంటారు. ఇక మీనా, ఏమైంది మీకు, మీ సెల్ ఫోన్ నేను చూడకూడదా అనగానే, చూడొచ్చు, కానీ కొన్ని సీక్రెట్స్ ఎవరికైనా ఉంటాయి, ఒకరి సెల్ ఫోన్ ఒకరు చూడకూడదని సినిమాలే వచ్చాయి. చూడు మీనా, ఈ సెల్ ఫోన్లో కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి, అవి చూసి నువ్వు బాధపడే కంటే ప్రశాంతంగా ఉండడం మేలు అనగానే, ఎప్పటి నుండి ఈ అలవాట్లు వచ్చాయి మీకు అని అంటుంది. ఆ నాకు ఆ అలవాట్లున్నాయని నువ్వు అనుకుంటున్నావా, అలాగే అనుకో అని చెప్పి అమ్మయ్య అని అనుకుంటారు బాలు. ఈయనేంటి ఏదో అమ్మాయి వీడియోలు ఉన్నట్టు అంత టెన్షన్ పడుతున్నారు, ఈయనకంత సీన్ లేదు, ఆ సెల్ ఫోన్లో ఏదో ఉంది అని అనుకుంటూ ఉంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ప్రభావతి వాకింగ్ చేస్తూ, అమ్మో ఈ మధ్య చాలామంది దొంగ వాళ్ళు చేతిలో పర్సులు మెడలో తాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు, నేను త్వరగా వెళ్ళిపోవాలి, ఈ మధ్య డాక్టర్ నాకు వాకింగ్ చేయమన్నారు, అందుకే వచ్చేసాను అని చెప్పి ఇక ఇప్పుడు నడిస్తే అంతే సంగతులు, ఆటో ఆటో అని పిలుస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా బాలు ప్రభావతి ముందు ఆగుతారు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది ప్రభావతి. ఏరా ఆటో ఏంటి అనగానే, అయిపోయాను, ఎవరికంట పడకూడదనుకున్నానో ఆవిడికంటే పడిపోయాను, ముందెక్కు అనగానే, ఏమైందిరా కారు అమ్మేశావా లేకపోతే అనగానే, ముందు ఎక్కు అని అంటారు బాలు. ఇక ఆటోలో ఇక ప్రభావతిని ఇంటి దగ్గర దింపి వెళ్ళబోతూ ఉండగానే, ముందు రారా, ఎవరిదైనా ఏదైనా తెలిస్తే అందరికీ వీడియో ద్వారా చూపిస్తావు కదా, ఇప్పుడు నువ్వు చేసిన ఘనకార్యం అందరికీ తెలియాలి అని అంటుంది ప్రభావతి. ఇక లోపలికి వస్తారు బాలు. ఏవండి మీనా, రోహిణి, మనోజ్, రవి అందరూ రండి అని అంటారు. అమ్మా నువ్వు నా కన్నతల్లివేనా అని అంటారు. నీ కన్నతల్లినే అందుకే పిలుస్తున్నాను అని చెప్పి అందరినీ పిలుస్తుంది. ఏమైందత్తయ్యా అనగానే, ఏవండి వీడు కారు షెడ్డులో పెట్టానని వారం రోజుల నుండి కథ చెప్తున్నాడు కదా, కారు అమ్మేసేసి ఆటో నడుపుతున్నాడు, ఈరోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళాను కాబట్టి వీడి గురించి నిజం తెలిసింది అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మీనా బాలు వైపు చూస్తుంది. ఇక సత్యం, ఏ ఇప్పుడు ఆటో వేస్తే తప్పేముంది, కారు అనేది లేదు, ఇక ఖాళీగా లేకుండా ఆటోలో తను చేయవలసిన పనులు చేస్తున్నాడు అనగానే, నాన్న అది కాదు అనగానే, నిజం నిజం నేను చెప్తాను అమ్మ మీనా, బాలుని ఇంకా నువ్వు అపార్థం చేసుకోకూడదని ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను. అలాగే మీ అత్తగారు ప్రభావతికి కూడా అవకాశం దొరికింది కదా, అందుకే చెప్తున్నాను. బాలు నిజం చెప్పాలంటే నా కొడుకని గర్వపడుతున్నాను. ఆ గుణ దగ్గర అప్పువాడిన తన ఫ్రెండ్స్ అందరికీ ఆ గుణాకి డబ్బులిచ్చి బుద్ధి చెప్పాడు. తన కార్ని అమ్మి వాడు ఖాళీగా లేకుండా ఆటో నడుపుతున్నాడు. దీనిలో నాకు తప్పనిపించలేదు అని అంటారు సత్యం. ఇక మీనా చాలా ఆనందపడుతుంది. బాలునే నయం, ఎందుకంటే కారు లేకపోయినా ఆటో వేస్తున్నాడు. ఈయన గురించి తెలిస్తే ఇంకేమంటారో అని అనుకుంటుంది రోహిణి. ఇంతలో ప్రభావతి, అబ్బా మీరు వీళ్ళ గురించి బాగానే సర్దుతున్నారు, నాకు వీడి గురించి వీడి బామ్మర్ది శివ గురించి కూడా విషయం తెలుసుకున్నాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఇక మీనా, ఏమిటి అత్తయ్య మా శివ గురించి మీరు తెలుసుకున్నదేంటి అనగానే, ఒకరోజు నా డబ్బులు దొంగతనం చేశాడు అని ఇక్కడికి చెప్పాను కదా, వాడే వీడు. అందుకే ఈడు వాడి చెయ్యిని విరగ్గొట్టాడు. కానీ ఈ విషయం మొగుడు పెళ్ళాలు మా దగ్గర దాచి నీ పుట్టింటి గౌరవాన్ని కాపాడుకుంటావా? ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచితే చాలా ప్రమాదం అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభా, వాడేమీ తప్పు చేయలేదు, వాడు చిన్నపిల్లవాడు, ఏదో నీ దగ్గర దొంగతనం చేశాడని వాడు చెయ్యి ఇరగ్గొట్టాడు. కానీ ఒకటి మాత్రం నిజం, నీకు ఏదో అపకార్యం అపకీర్తి వచ్చేసినట్టు మాట్లాడుతున్నావేంటి? నిజం చెప్పాలంటే ఇక్కడ నీ కోడలు రోహిణి, నీకు ఎంతో ఇష్టమైన కోడలు. ఈ రోహిణి తన పార్లర్ని అమ్మేసి ఇప్పుడు ఆ పార్లర్లోనే పని చేస్తుందని నీకు తెలుసా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది ప్రభావతి. అంకుల్ అనగానే, ఏమ్మా రోహిణి, ఎందుకు చెప్పలేదు నువ్వు? ఆ రోజే నేను చెప్పేయాలని అనుకున్నాను, కానీ ఇదిగో మీ ఇద్దరు కలిసి ఇంకొకటి ఏదైనా దాస్తున్నారేమోనని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే, రోహిణి ఏంటి పార్లర్ అమ్మేశావా అని అంటుంది. ఆంటీ, నేను పార్లర్ని అమ్మేశానో లేదో పక్కన పెట్టండి, మీ కొడుకు బాగోతం బాగుందా? రీసెంట్గా ఉద్యోగంలో చేరి ఇప్పుడు వాడితో తగువ పెట్టుకుని మానేశాడు. అలాంటి నీ కొడుకు గురించి ఎప్పుడు మీరు పట్టించుకోరు. మనోజ్ గురించి ఏదో అనుకున్నాను, కానీ మీలా ఉంటే ఇక ఎందుకు పనికొస్తారు? నా పార్లర్ గురించి ఇంతగా ఎత్తి చూపిస్తున్నారు, మరి పనికి మాలిన బద్దగస్తుడైనా ఈ మనోజ్ గురించి ఎవరు పట్టించుకోరా అని అంటుంది రోహిణి. ఒక్కసారిగా కుటుంబం అంతా ఉలిక్కి పడతారు. సభాష్ పార్లరమ్మ, ఎందుకంటే భర్త మొండివాడైనా బద్దకస్తుడైనా కోపిష్టైనా ఇలా ఎంతమందైనా భార్య నీలాగే ఉండాలి. వీడు బద్దకస్తుడు, నువ్వు పార్లర్ని అమ్మేశావు, కానీ మీ ఇద్దరూ మా అమ్మకి సమాధానం చెప్పాలి. మీ గురించి గొప్పగా మేడలు పేక మేడలు కట్టేసింది కదా అని అంటారు బాలు. ఇక ప్రభావతి అలాగే నోరెళ్ళ పెట్టి చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.